Hello friends, welcome back to my channel. First of all నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ వీడియో ఆన్ చేసి చూసిన మీకు thank you so much. ఈరోజు వీడియో అయితే కనుక నేను ఒకటి లెహంగా స్టిచ్చింగ్ చేశాను. ఫుల్ వీడియో అయితే కనుక నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. లెహంగా అయితే చూపించట్లేదు, ఓన్లీ బ్లౌజు. బ్లౌజ్కి నేను ఒక ఫ్లవర్ అనేది సెట్ చేశాను. అలాగే బ్లౌజ్కి ఫ్రంట్లో ఫ్లవరు, బ్యాక్ సైడ్ వచ్చేసి డోరీ, డోరీకి ఒక ఫ్లవర్ పెట్టాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫుల్ అయితే తీయలేదు, ఫోటో కూడా తీయలేదు, జస్ట్ నేను స్టిచ్చింగ్ చేసేది మాత్రమే చూపిస్తున్నాను. నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి, ప్రతి ఒక్కరికి పేరు పేరున.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కొత్త వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. Thank you. Full video next వీడియోలో చూపిస్తాను. అంటే లెహెంగా ఒకటి, అలాగే బ్లౌజ్ కూడా మొత్తం నేను తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇక్కడ జస్ట్ ఇక్కడ మనకి డోరీకి ఫ్లవర్ అనేది కుచ్చు పెట్టి చేశాను. అంటే లెహెంగా క్లాత్ అలాగే బ్లౌజ్ క్లాత్ రెండు కలిపి డోరీకి సెట్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you so much అందరికీ. ఈ ఫ్లవర్ అండ్ డోరీ మా పాపకైతే చాలా అంటే చాలా నచ్చింది. అలాగే మా హస్బెండ్ కూడా చూడగానే వావ్ అన్నారు, అంతా బాగుంది. వీడియో మొత్తం చూసేయండి. చూసి ఎలా ఉంది అనేది నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. దీని ఫినిషింగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఫుల్ లెహెంగా చూపిస్తాను, అలాగే బ్లౌజ్ కూడా చూపిస్తాను. Thank you.